మన తండ్రి అయిన దేవునికి సమస్త మహిమ, ఘనత, ప్రభావములు కలుగునుగాక. మన ప్రభువును రక్షకుడునైన యేసుక్రీస్తు వారి అతి పరిశుద్ధమైన నామంలో ప్రియమైన దేవుని బిడ్డలందరికీ హృదయపూర్వకమైన ప్రేమ వందనములు తెలియజేసుకుంటున్నాను. దేవుని పరిశుద్ధ గ్రంథంలో నుండి ఆదికాండము ముప్పై మూడవ అధ్యాయమును మనం ధ్యానం చేద్దాం. మొదటి వచనమును చదువుకుందాం. యాకోబు కన్నులెత్తి చూచినప్పుడు ఏశావును అతనితో నాలుగు వందల మంది మనుష్యులను వచ్చిచుండిరి. దేవుడు ఈ కొద్ది మాటలను మన కొరకు దీవించునుగాక. ప్రభునందు ప్రియమైన సహోదర సహోదరులారా, చదవబడిన ఈ వాక్య భాగాన్ని మనం గమనించినప్పుడు ఏశావు యాకోబుని ఎదుర్కొనడానికి బయలుదేరి ఉన్నాడు, వస్తున్నాడు. ఏశావు నాలుగు వందల మంది మనుష్యులను వెంటబెట్టుకుని తనతో కూడా యాకోబును ఎదుర్కొనుటకు ప్రయాణమై వస్తున్నాడు. యాకోబు తన దగ్గర ఉన్నటువంటి మనుష్యులను, మందను ఏ విధంగా విభజించాడో మనం చూచినప్పుడు యాకోబు ఎటువంటి ప్రాధాన్యతనిస్తున్నాడు అనే విషయం మనకు అర్థమవుతుంది. ముందుగా తన యొక్క దాసీలను, వారి యొక్క పిల్లలను యాకోబు ఉంచాడు. వారి వెనుక వరుసలో లేయాను, ఆమె పిల్లలను ఉంచాడు. ఆ తర్వాత చివరి వరుసలో తానెంతగానో ప్రేమించిన రాహేలును, యోసేపును ఉంచాడు. యాకోబు చాలా తెలివి కలిగినటువంటి వాడు, వివేకముతో ఆలోచించేటటువంటి వాడు. ఈ విధంగా యాకోబు దాసీలను ముందుంచాడు. వారి వెనుక లేయా, ఆమె యొక్క పిల్లలు, ఆ తర్వాత రాహేలు, యోసేపు. ఇలాగున యాకోబు తన భార్యలను, పదకొండు మంది పిల్లలను, దాసీలను విభజించి తన అన్న అయినటువంటి ఏశావును ఎదుర్కొనుటకు వీరందరికంటే ముందు యాకోబు నిలబడి ఏశావును ఎదుర్కోవటానికి ప్రయాణము ప్రారంభించాడు. ఏశావుని ఎదుర్కొనే లోపల యాకోబు ఏడుసార్లు నేల మీద సాగిలపడ్డాడు. ఏడు సార్లు. ఏడు అనేటటువంటి సంఖ్య సంపూర్ణతకు గుర్తు. యాకోబు ఏడు పర్యాయములు నేల మీద సాగిలపడ్డాడు. యాకోబు తన అన్నతో పోరును కోరడం లేదు, సమాధానమునే కోరుతున్నాడు. కాబట్టి యాకోబు ఒక మంచి కుటుంబ యజమానుడిగా ఈ వాక్య భాగంలో మనకు కనిపిస్తాడు. ఏదైనా సమస్య వచ్చినప్పుడు, ఉపద్రవం వచ్చినప్పుడు కుటుంబ యజమాని ముందు నిలబడి తన యొక్క భుజముల క్రింద కుటుంబాన్ని సంరక్షిస్తాడు. యాకోబు కూడా అందరికంటే ముందు నిలబడ్డాడు. యాకోబు వెనకాల దాసీలు పిల్లలు, వారి వెనకాల లేయా పిల్లలు, వారి వెనకాల రాహేలు యోసేపు. ఈ విధంగా యాకోబు ఏశావును ఎదుర్కోవటానికి ప్రయాణమై ఏడు పర్యాయములు నేల మీద సాగిలపడిన తరువాత ఏశావు యాకోబును చూచాడు. ఒకరిని ఒకరు కౌగిలించుకున్నారు, కన్నీరు విడిచారు. ఈ వాక్య భాగంలో మనకు ఒక విషయం అర్థమవుతుంది. ఇరవై సంవత్సరాల ముందు ఇద్దరి మధ్యలో ఉన్నటువంటి సంబంధం ఎలాంటిది, ఇద్దరి మధ్యలో ఉన్నటువంటి వైరం ఎలాంటిది. ఏశావు యాకోబును చంపాలని కక్ష కట్టి ఉన్నాడు, పగబట్టి ఉన్నాడు. మరి ఇరవై సంవత్సరాల తర్వాత యాకోబు ఏశావుల మధ్య ఎలాంటి పరిస్థితి ఉంది? ఒకసారి ఆలోచన చేయండి. ఒకవేళ క్షణికావేశంలో ఏశావు తొందరపడి యాకోబును ఏమైనా చేసుంటే, కాలం కొన్ని ప్రశ్నలకు సమాధానమిస్తుంది అంటారు. కాలం కొన్ని గాయములను మాన్పుతుంది అంటారు. వీరిద్దరి యొక్క జీవితాలను చూచినప్పుడు మనకు అదే అర్థమవుతుంది. ఇరవై సంవత్సరాల క్రితం ఏశావు యాకోబును చంపాలని పగ కలిగి ఉన్నాడు. ఇరవై సంవత్సరాల తర్వాత అదే ఏశావు యాకోబును ఎదుర్కొని ముద్దు పెట్టుకొని కౌగిలించుకొని తమ్ముణ్ణి చూచి ప్రేమతో కన్నీళ్లు విడుస్తూ ఉన్నాడు. ప్రభునందు ప్రియమైన వార్లారా, కొన్ని పర్యాయములు దూరము కూడా మేలే చేస్తుంది. అందుకనే అబ్రహాము మరి లోతు వారిరువురి యొక్క కాపరులు గొడవ పడుతూ ఉన్నప్పుడు అబ్రహాం చెప్పిన మాట ఏంటంటే, మనం బంధువులం, రక్త సంబంధికులం, మన మధ్యలో విభేదాలు ఉండకూడదు. కాబట్టి నీవు కుడివైపుకి వెళతానంటే నేను ఎడమ వైపుకు వెళతాను అని చెప్పి ఇద్దరి మధ్య ఒక దూరం అనేదాన్ని ఏర్పాటు చేశాడు. మరి సొదొమ గొమొర్రా రాజుల మీదకి శత్రురాజులు వచ్చినప్పుడు లోతు చెరపట్టబడ్డాడని తెలిసినప్పుడు దూరంగా ఉన్న అబ్రహాం ఏం చేశాడు? లోతు కొరకు వెళ్ళాడు. లోతును కాపాడినట్లుగా మనం చూస్తున్నాం. కాబట్టి ప్రభునందు ప్రియమైన వార్లారా, దగ్గరగా ఉండి విభేదాలు కలిగి ఉండడం కంటే కూడా ఒక అడుగు ఎడంగా ఉన్నప్పుడు ఏమవుతుందంటే ఆ మధ్యలో ఉన్నటువంటి ప్రేమలు అనుబంధాలు అనేవి ఉంటాయి. ఎందుకంటే రోజు మనం వ్యక్తులను, కుటుంబంలోని మనుషులను చూస్తూ ఉన్నాము అని అంటే అలవాటైపోతారు. అలవాటైపోయిన తర్వాత ఒక ప్రత్యేకత కానీ, లేదంటే అలవాటైపోయిన తర్వాత ఒక గౌరవం కానీ, లేదంటే అలవాటైపోయిన తర్వాత ఒక విధమైనటువంటి ఫార్మల్ అప్రోచ్ కానీ ఉండదన్నమాట. అదే ఎడముగా ఉన్నప్పుడు ఏమవుతుందంటే మనుషుల యొక్క ఆబ్సెన్స్లో మనం ఎన్నో విషయాలను నెమరు వేసుకుంటాం, ఎన్నిటి గురించో ఆలోచన చేస్తాం, మన మస్తిష్కంలోకి ఎన్నో విషయాలు జ్ఞాపకానికి వస్తాయి. కాబట్టి ఆ బంధం అనేది అలా నిలిచి ఉండేదానికి అవకాశం ఎక్కువ ఉంటుంది. అలా కాకుండా ఎదురు బొదురుగా ఉన్నారనుకోండి, ఎప్పుడు కత్తులు నూరుకుంటున్నటువంటి పరిస్థితులు అనుకోండి, ఎప్పుడు మరి వల్ల తప్పిపోతుందో అర్థం కాదు. ఇలాంటి ప్రమాదకరమైన పరిస్థితులు ఉంటాయి. ఏశావు యాకోబుల విషయంలో కూడా మనం చూచినప్పుడు వారు ఇరవై సంవత్సరాలు ఒకరిని చూసుకోకుండా ఒకరు దూరంగా ఉన్నారు. ఇరవై సంవత్సరాల తర్వాత ఎదురుపడినప్పుడు పగ గుర్తుకు రాలేదు, కక్ష గుర్తుకు రాలేదు. వారిరువురు అన్నదమ్ములని, వారిరువురు మధ్య ప్రేమ ఉన్నదని, ఆ ప్రేమ మాత్రమే వారికి గుర్తొచ్చింది. ఇరువురు కూడా సమాధాన పడినట్లుగా చూస్తున్నాం. అంత మాత్రమే కాకుండా యాకోబు తన అన్నకు బహుమానమిచ్చాడు. రెండవది, యాకోబు తన పరివారం అంతటిని ఏశావు ఎదుట సాగిలపడేటట్లు చేశాడు. యాకోబుకు ఏశావు అంటే హృదయంలో ఎంత గౌరవం ఉందో, ఎంత మర్యాద ఉందో ఈ వాక్య భాగంలో మనం చూడగలం. తన దాసీలను, తన భార్యలను, తన పిల్లలను వరుస క్రమంలో ఒక్కొక్కరుగా వచ్చి అందరూ ఏశావు ఎదుట సాగిలపడినట్లుగా మనం చూస్తూ ఉన్నాం. యాకోబుకు అన్న అంటే అంత గౌరవం. ఆ తర్వాత అన్నకు బహుమానం ఇచ్చినప్పుడు ఏశావు అన్న మాట ఏంటంటే, నాకు కావాల్సినంత ఉంది, నీది నీ దగ్గర ఉంచుకోమని చెప్పినప్పుడు, లేదు లేదు, నీ కటాక్షము నా మీద ఉండునట్లు దీన్ని స్వీకరించమని ఎంతో గౌరవప్రదంగా ఏశావుకు బహుమానం ఇచ్చాడు. యాకోబు ఏశావుతో అన్నటువంటి మాటల్లో ఒక మాట ఏంటంటే, దేవుని ముఖము చూచినట్లు నీ ముఖము చూచితిని. ప్రభునందు ప్రియమైన వార్లరా, యాకోబు తన అన్న విషయమై ఎంత ఎదురుచూపు కలిగి ఉన్నాడో చూడండి. దేవుని ముఖము చూచినట్లు నీ ముఖము చూచితిని అంటున్నాడు. యాకోబు అన్న విషయమై అటువంటి ఎదురుచూపు కలిగి ఉన్నాడు. అన్నను ఎప్పుడు కలుసుకుంటాను, ఎప్పుడు సమాధాన పడతాను, మేమిరువురం ఎప్పుడు మరి సంతోషముగా గడిచినటువంటి ఆ భయంకరమైనటువంటి పరిస్థితుల్లో నుండి, ఇరవై సంవత్సరాల క్రితం జరిగినటువంటి ఆ ప్రతికూలమైనటువంటి పరిస్థితుల్లో నుండి బయటికి వచ్చి వాటిని మర్చిపోయి ఎప్పుడు ముందుకు సాగుతాము అనేటటువంటి ఉద్దేశంతో యాకోబు ఉన్నాడు. ఈ వాక్య భాగంలో యాకోబు మంచి కుటుంబ యజమానుడిగా మనకు కనిపిస్తున్నాడు. రెండవది, సమాధానమును కోరేటటువంటి ఒక మంచి భక్తిపరుడుగా కనిపిస్తూ ఉన్నాడు. ఆ తర్వాత యాకోబు యాకోబు యొక్క దాసీలు, పిల్లలు, భార్యలు వారు ఏ విధంగా ఏశావును గౌరవిస్తున్నారో ఈ వాక్య భాగాన్ని మనం చూచినప్పుడు మనకు ఆశ్చర్యం కలుగుతుంది, ఆనందం కలుగుతుంది. కాబట్టి దేవుని యొక్క వాక్య ప్రకారంగా మనం చూచినప్పుడు ఏ విధముగా పెద్దల పట్ల గౌరవము మర్యాద కలిగి ఉండాలి అనే విషయాన్ని ఇక్కడ మనం చూస్తున్నాం కదా. అయితే యాకోబు ఏశావుల మధ్య జరిగినటువంటి సంభాషణ చాలా ఆత్మీయంగా ఉంటుంది. యాకోబు తన అన్నను ప్రభువు అని సంబోధిస్తూ ఉన్నాడు. నిజమే, ఒకప్పుడు జ్యేష్ఠత్వాన్ని తీసుకున్నాడు. జ్యేష్ఠ జ్యేష్ఠత్వం ఇప్పుడు యాకోబు దగ్గర ఉందని, ఆ జ్యేష్ఠత్వపు అధికారమును కానీ, ఆ జ్యేష్ఠత్వపు హక్కును కానీ, ఆ జ్యేష్ఠత్వానికి ఉండేటటువంటి శక్తిని కానీ యాకోబు చూపించి, నీ జ్యేష్ఠత్వం నాకు ఇచ్చేసావు, నువ్వు నాకంటే తక్కువ వాడవు, లేకపోతే నువ్వు నాకంటే చిన్నవాడవు అని చెప్పి యాకోబు ప్రవర్తించలేదు. జ్యేష్ఠత్వాన్ని తీసుకున్నాడు. కానీ ఏశావును చూడండి, ప్రభువు అని సంబోధిస్తూ ఉన్నాడు. ప్రభునందు ప్రియమైన వార్లారా, ఇది ఒక మంచి పాఠం. చిన్నవాడు ఒకవేళ అధికంగా తెలివితేటలు, గౌరవ మర్యాదలు కలిగి ఉన్నప్పటికీ కూడా మరి అన్న అన్నే ఏశావును యాకోబు మరి అధికముగా గౌరవిస్తున్నట్లుగా మనం చూస్తున్నాం. ఆ తర్వాత వారిరువురు ఎవరి దారిన వారు సాగిపోయినట్లుగా మనం చూస్తున్నాం. ఇక్కడ కూడా యాకోబు ఏశావుల మధ్య సంభాషణ చాలా చక్కగా ఉంటుంది. యాకోబుతోటి ఏశావు ఏమంటాడంటే చూడండి, ఆదికాండము ముప్పై మూడవ అధ్యాయము పన్నెండవ వచనం, మనము వెళ్ళుదుము, నేను నీకు ముందుగా సాగిపోవుదును అని చెప్పాడు ఏశావు. మనం కలిసి వెళదామంటే యాకోబు ఆలోచన తన పిల్లల మీద, మంద మీద ఉంది. తన దగ్గర ఉన్నటువంటి పిల్లలు పసిపిల్లలని, పశువుల యొక్క మంద పిల్లలు కూడా అవి పాలు తాగేటివని చెప్పి యాకోబు ఏశావుకు చెప్పి, అన్నా మీరు ముందుగా వెళ్ళండి, నేను వలనైనంత మటుకు ఎంతవరకు నడవగలనో నడిపించగలనో అంతవరకు నడుస్తాను అని చెప్పి ముందు ఏశావును యాకోబు పంపించి వేస్తాడు. యాకోబు కూడా సాధారణంగా వేగంగా నడవగలిగేటటువంటి పరిస్థితి కాదు. ఎందుకంటే పెనూయేలు అనుభవాన్ని మనం చూచాం. ఆదికాండం ముప్పై రెండవ అధ్యాయం ఇరవై రెండు నుంచి ముప్పై రెండు వచనాల వరకు. అక్కడ యాకోబు యొక్క తొడగూడు వసిలింది అనే మాటను మనం చదువుతాం. యాకోబు అప్పటి నుంచి కుంటుతూ నడవడం ప్రారంభించాడు. కాబట్టి ప్రభునందు ప్రియమైన వార్లారా, యాకోబు అది వరకట్లా వేగంగా నడిచేటటువంటి పరిస్థితి లేదు. కాబట్టి యాకోబు కూడా మెల్లిగా నడవాల్సిందే. పశువుల యొక్క మంద పిల్లలు మెల్లిగా నడవాల్సిందే, అవి బాగా పాలు తాగేటివి కాబట్టి. పిల్లలు పసిపిల్లలు యాకోబు యొక్క పిల్లలు కాబట్టి వాళ్ళు కూడా మెల్లిగా నడవాల్సిందే. ఏశావు తన దారిన తాను శేయీరుకు వెళ్ళిపోయాడు. యాకోబు మెల్లిగా తన ప్రయాణమును సాగిస్తూ షెకెము చేరుకున్నాడు. షెకెము దగ్గర సుక్కోతు అనబడినటువంటి ప్రాంతములో తన యొక్క గుడారములను వేసుకున్నట్లుగా మనం చూస్తున్నాం. సుక్కోతు అంటే పాకలు అని అర్థం. ప్రభునందు ప్రియమైన వార్లారా, ఈ గుడారపు జీవితములు లేక పాకలోని జీవితములు దేనికి గుర్తుగా ఉన్నాయంటే మనం ఈ లోకంలో యాత్రికులము అనే విషయానికి గుర్తుగా ఉన్నాయి. అవి మనకు ఈ విషయాన్ని తెలియజేస్తూ ఉన్నాయి. స్థిరమైనటువంటి నిలువరమైనటువంటి పట్టణము మనకిక్కడ లేదు అని చెప్పి హెబ్రీలకు రాసినటువంటి పత్రిక పదమూడవ అధ్యాయంలో మనం చూడగలం. దేవుని వాక్య ప్రకారంగా నిలువరమైనటువంటి పట్టణం మనకిక్కడ లేదు. మనం ఈ లోకంలో యాత్రికులము, పరదేశులము. మనము ఈ యొక్క విశ్వాస యాత్రలో ముందుకు సాగి వెళుచూ ఒక రోజున ఈ యాత్రను ముగించిన తర్వాత పరలోక రాజ్యములో మన కొరకు మన ప్రభు స్థిరమైనటువంటి నివాసమును కట్టి ఉన్నాడు అనే విషయాన్ని మనము ఎప్పుడూ కూడా జ్ఞాపకముంచుకొని, ఈ లోకంలో దరిద్రులమైనంత మాత్రాన, సొంత ఇల్లు లేనంత మాత్రాన, ఈ లోకంలో ధనవంతులము కాకపోయినంత మాత్రాన మన కొరకై పరలోకములో స్థిరమైనటువంటి ధనముంది, నివాసముంది, నివాస స్థలముందని చెప్పి ప్రభువుని స్తుతించాలి. యాకోబు మరి సుక్కోతులో తన యొక్క గుడారమును వేసుకున్నాడు. ఈ లోకములో మనం అనుకుంటాం మనం కట్టుకున్న ఇల్లు స్థిరమైనవని. కాదు కాదు, ఈ లోకమే నిలువరమైనటువంటి పట్టణం కాదని హెబ్రీ పదమూడు పద్నాలుగులో మనం చూస్తున్నాం. మరి ప్రభు మన కొరకు సిద్ధపరిచినటువంటి ఆ రాజ్యములో స్థిర నివాసములో ఉండటానికి ఈ లోకములో నమ్మకమైనటువంటి దేవుని పరిచారకులంగా ఉండాలనే విషయాన్ని మనం నేర్చుకుంటూ ఉన్నాం. దేవుడి కొద్ది మాటలు మన కొరకు దీవించునుగాక. ప్రార్థన చేసుకుందాం. కనికర పూర్ణుడవైన మా ప్రభువా, విత్తబడిన వాక్యం నీరు కట్టి ఫలింప చేయండి. వాక్యం ఆలకించిన మా ప్రియులను దీవించండి, ఆశీర్వదించండి. మా ప్రియులకు ఆరోగ్యమును, బలమును, శక్తిని అనుగ్రహించండి. పరసంబంధమైన భూ సంబంధమైన ఆశీర్వాదములతో దీవించి ఈ దినమంతటి కొరకు సిద్ధపరచమని మా రక్షకుడైన యేసుక్రీస్తు వారి పరిశుద్ధమైన నామములో ప్రార్థించి అడిగి వేడుకొంచున్నాము తండ్రి. ఆమేన్.